శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం నిన్న వరకు 41వ శ్లోకాన్ని చెప్పుకున్నాం నిన్న. అదొకసారి మనం చదువుకుని ముందుకు పెడదాం. ఆ ఒక్క శ్లోకాన్ని ఒకసారి చదువుకుని మిగిలిన దాన్ని ముందుకు పెడదాం. చూసుకోండి, 41వ శ్లోకం. భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. ఇది ఈ శ్లోకం మనం చెప్పేసుకున్నాం. భవానీ అన్నదానికి చాలా అర్థాలు చెప్పుకున్నాం. భవుడు అనగా శివుడని, ఆయనకు భార్యగా ఉంది కనుక భవానీ అని చెప్పుకున్నాం. అలాగే స్థానేశ్వర పీఠం అందు కూడా అధిష్టాన దేవత భవానీగా ఉందని చెప్పుకున్నాం. ఈ సంసారం నుంచి, ఈ భవ అనే ఈ సంసారం నుంచి మన్ని తరింప చేస్తుంది, నాది నాకు నేను అనే భావం నుంచి కనుక భవానీ అయిందని చెప్పుకున్నాం. భవుడు అంటే మన్మధుడు, అతన్ని జీవింపచేసిన తల్లి, మళ్ళీ ప్రాణం ఇచ్చిన తల్లి కనుక భవానీ అని ఇలాగ అనేక రకాల నామాల్ని మనం చెప్పుకున్నాం. అలాగే భావనాగమ్య, భావన చేత పొందదగిన తల్లి అని చెప్పుకున్నాం. లేదు దానికి ఇంకో రకం కూడా భావన అగమ్య అంటే భావించినంత మాత్రాన్ని దొరికేదనే అర్థం కూడా అందులో ఉందని చెప్పుకున్నాం. కాబట్టి మనం అజ్ఞానం పోగొట్టుకుని జ్ఞానం చేత ప్రయత్నం చేస్తే ఆ భావన చేత అమ్మవారిని పొందవచ్చు అన్నది మాత్రం నిజం. భవారణ్య కుఠారిక, మన భవము అనేది ఈ సంసార సంబంధమైన అర్థం చెప్పుకున్నాం కనుక ఇందాక, దాన్ని పోగొట్టాలంటే ఈ భవ కుఠారిక అంటే గండ్రగొడ్డలు అని చెప్పాను. కాబట్టి ఈ భవ అనే అరణ్యంలా ఉన్న దానికి కుఠారిక అంటే అమ్మ నామం గండ్రగొడ్డల్లా పనిచేస్తుంది. శుభ్రంగా ఒక పక్క నుంచి అరణ్యాన్ని నరికేయచ్చు. అటువంటి ఇది ఆ తల్లి నామం గండ్రగొడ్డల్లాంటిదని చెప్పాను. తర్వాత భద్రప్రియ అంటే మంగళ స్వరూపిణి, మంగళాలంటే ఆవిడకి ఇష్టం, ఆవిడ మనకు మంగళాలను చేస్తుంది కనుక దాని యందు ఇష్టము కలిగిన తల్లి కనుక భద్రప్రియ అని చెప్పుకున్నాం. మంగళ స్వరూపమైన తల్లి కనుక మంగళప్రదరాలు కనుక ఆ పరాశక్తి మంగళ కనుక భద్రమూర్తి అని చెప్పుకున్నాం. భక్తులకు సౌభాగ్యం ఇచ్చే తల్లి కనుక భక్త సౌభాగ్యదాయిని అని అర్థం అక్కడ దాకా చెప్పుకున్నాం ఆ శ్లోకానికి. ఇవాళ 42వ శ్లోకం. భక్తప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ. ఈ శ్లోకం శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయని. ఈ శ్లోకానికి మనం ఇప్పుడు అర్థం చెప్పుకుందాం. ఇంకోసారి శ్లోకం చూసుకోండి. మనం భవానీ దగ్గర నుంచి 41, ఇప్పుడు 42వ శ్లోకం. మీరు శ్లోకం తీసుకుని చూసుకుంటూ ఉంటే మీకు చక్కగా అర్థం బోధపడుతుంది. భక్తి ప్రియ భక్తిగమ్య భక్తి వశ్యా భయాపహ శాంభవి శారదారాజ్య సర్వాణి సర్వదాయిని. ఇది కదా మన శ్లోకం. భక్తి ప్రియ, భక్తి అంటే మనకు అందరికీ తెలుసు. ఇది ప్రియ అంటే ఇష్టంగా కలిగిన తల్లి కనుక భక్తి ప్రియ. అమ్మకి భక్తి అంటే ఇష్టమని ఈ నామానికి అర్థం అవుతుంది మనకి. ఇక్కడ భక్తి అనేక విధాలుగా ఉంటూ ఉంటుందని చెప్పుకుంటూ ఉంటాం కదా, మనకు తెలుసును. ఈ భక్తి అంటే కూడా మనసులో కలిగే ఒక అనురాగం, ఇష్టం అన్నమాట మనకి. అదే ప్రేమను కూడా చెప్పుకుంటాం, అదే ముఖ్య భక్తి అని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆ పరమాత్మ యందు భక్తి, ఆ పరమేశ్వరి యందు భక్తి, ఆ భక్తి కలిగితే ఆవిడకి ఇష్టం అని చెప్పడమే భక్తి ప్రియ అని చెప్తున్నారనమాట. భక్తి ప్రియ అంటే గౌణ భక్తి అని రెండు విధాల, అనన్య భక్తి, గౌణ భక్తి అంటారు. ఈ అనన్య భక్తి గురించి భగవద్గీతలో చెప్పాడు. అనన్య ఆ కృష్ణుడు చాలా చోట్ల ఈ భక్తి గురించి మనకి భగవద్గీతలో చెప్పాడు, ఈ అనన్య భక్తి గురించి. అలాగే గౌణ భక్తి అని కూడా ఇంకో రకంగా చెప్తారు. ఆ భగవంతుని యందు ప్రీతి విశేషంగా ఉంటే దానికే అసలు భక్తి అని పేరని ఇప్పుడే చెప్పుకున్నాం. అది ఎలా ఉండాలి? తైలధారలా ఉండాలని చెప్తారు. ఎడతెరిపి లేకుండా మన మనసులో ఆ తైల ధార ఎలాగైతే విచ్ఛిన్నం కాకుండా నిదానంగా పడుతుందో అలాగ మనం ఉండాలి అని చెప్పడమే ఇక్కడ గౌణ భక్తి. అది సేవా రూపంలో అవ్వచ్చు, వేరే రూపంలో కూడా అవ్వచ్చు. ఇది ఆదిత్య పురాణంలో ఆ భక్తి, అసలు భక్తి అంటే 8 విధాలని చెప్పారని చెప్తారు. మళ్ళీ భాగవతం దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం నవవిధ భక్తి అని చెప్పేసి 9 విధాలుగా భక్తి అని చెప్పారు. అలాగే బృహన్నారాయణది అన్నందు 10 విధాలు అనే భక్తులు చెప్పారు, ఇంకా ఎక్కువ కూడా చెప్పారు. ఈ మోక్ష సాధన సామ్రాజ్యంలోనూ ఇది మోక్ష సాధన కోసం భక్తియే గొప్పదని చెప్పబడుతుంది కనుక అలాంటి భక్తి అంత అమ్మ ఇష్టం కలిగింది కనుక ముందు మనం భక్తి దృఢపరచుకోవాలి. అంటే అమ్మ యందు ఇష్టం ఎక్కువగా పెంపొందించుకోవాలన్నమాట మనకి. అదేం పెంపొందించుకోవాలి కాదు, అసలు ఉంది దాన్ని ఇంకొంచెం ఎక్కువ చేసుకుందుకు మనం ప్రయత్నాలు చదువుకుంటే ఆవిడ కథలు వినడం, ఆవిడ చరిత్రలు తెలుసుకోవడం, ఆవిడ పరాక్రమం, ఆవిడ చేసే లీలలన్నీ తెలుసుకుంటే మనకి భక్తి అనుకోకుండానే పెరుగుతుంది. కనుక భక్తి ప్రియ అన్నదానికి మనం అర్థం చెప్పుకుంటున్నాం. తర్వాత భక్తి గమ్య, భక్తి చేత మాత్రమే పొందదగిన తల్లి అని అర్థం కదా దీనికి. ఇప్పుడు మన జ్ఞానేంద్రియాలు ఎప్పుడు కూడా బయట బహిర్ముఖంగా తిరుగుతూ ఉంటాయి. అవి అటే చూస్తాం, బయట ప్రపంచాన్ని చూస్తూ ఉంటాం, అక్కడ విషయాలన్నీ గ్రహిస్తాం. కానీ మన అంతరాత్మలోకి చూసుకోలేం. ఆ అంతర్ముఖమయ్యి ఆ భక్తి ఈ ప్రపంచ విషయాల నుంచి మరలి అమ్మవారి మీద కనుక ఉంటే అప్పుడు ఆ భక్తి చేత ఆ త్రిపుర సుందరిని పొందొచ్చు అనమాట. అంటే భక్తి గమ్య, భక్తి చేత మాత్రమే పొందదగిన తల్లి ఆ లలితా త్రిపుర సుందరి అని చెప్పుకోవడమే ఇక్కడ భక్తి గమ్య. భక్తి వశ్య, అటువంటి భక్తి మనలో పెరిగినప్పుడు మనం అమ్మ మనకి వసురాలవుతుంది, ఆ భక్తి చేత స్వాధీనురాలవుతుంది. మనం అందుచే చాలా భక్తితో ఆవిడకి సేవించడం, ధ్యానించడం, కీర్తించడం, స్మరించుకోవడం, పూజించడం ఇలాంటివన్నీ సత్కర్మలన్నీ చేసి ఆ తల్లి యందు భక్తిని మనం పెంపొందించుకుంటే అమ్మ వసురాలవుతుంది, మనకి స్వాధీనురాలవుతుందని చెప్పడమే భక్తి వశ్య. భయాపహ, భయమును అపహ అంటే పోగొట్టేటటువంటి తల్లి. మనలో ఉండే అన్ని రకాల భయాల్ని పోగొడుతుంది ఈ తల్లి. మనకి ఎన్ని రకాల భయాలు? అగ్ని అంటే భయం, నీరంటే భయం, పిడుగులంటే భయం, క్రూర జంతువులంటే భయం, ఎక్కడ శత్రువులంటే భయం, దుష్టులంటే కూడా భయమే, సర్పాల వల్ల భయం, ఎన్ని రకాల భయాలు ఉన్నాయి మనకు ఒకట. అలాంటి భయాలన్నీ పోగొట్టేటటువంటి తల్లి కనుక ఇక్కడ అలాంటి తల్లిని మనం ప్రార్థిస్తే మనకి భయం పోగొట్టేటటువంటి తల్లి అని చెప్పడమే ఇక్కడ భయాపహ అని చెప్తున్నారు అనమాట. భక్తిగా అవి వశం అవ్వడమే కాకుండా మనలో ఎన్నో రకాల భయాల్ని కూడా అమ్మవారు తీసేస్తుంది. అందుకని మనం అస్తమాట ఈ లలితా సహస్రనామాల్ని ప్రతినిత్యం చదువుకోవడం, మనసులో అమ్మని భక్తితోటి, భక్తి అంటే ఇప్పుడు ఏమిటో తెలిసింది కదా మనకి, అందుకని అలా భక్తితోటి అమ్మని సేవించడం, ఆరాధించడం, స్మరించడం, పూజించడం ఎన్ని రకాలు ఇప్పుడు చెప్పారు. అలాగే అన్ని రకాలుగా కీర్తించడం చేసుకోవడం. ఇక్కడ మనలో ఉండే భయాల్ని అపహ అంటే పోగొట్టేది కనుక భయాపహ అనే నామం చెప్పుకున్నాం అనమాట. అమ్మ మన భయాలని పోగొట్టేటటువంటి తల్లి అని చెప్పుకున్నాం. భయాపహ. తర్వాత శాంభవి శారదారాజ్య సర్వాణి సర్వదాయిని, కింద రెండో లైన్లో శాంభవి ముందు చెప్పారు. శంభుడు అంటే ఎవరు? శివుడు. శంభుని భార్య కనుక శాంభవి అయింది. ఇది మన అస్తమాటు చెప్పుకున్నది. ఇక్కడ అనేక ముద్రలో ఉండడం, శాంభవి ముద్ర అనేది కూడా ఒక ముద్ర ఉంది, దాని చేత అమ్మవారిని పూజిస్తూ ఉంటారని కూడా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మనం అన్నీ బయటనే మనకి మన దృష్టి అంతా కూడా బయట ప్రపంచం మీద ఉంటూ ఉంటుంది, అంతర్ముఖంగా వెళ్ళదని చెప్పుకుంటున్నాం. కానీ అలాగ లోపల ప్రవేశించి మనం చూడగలిగినప్పుడు ఆ అమ్మవారు మనకి దర్శనం ఇచ్చేటటువంటి శాంభవి అమ్మవారు అలాగా అంతర్ముఖంగా కూడా అలా అమ్మవారిని చూడడానికి ప్రయత్నం చేసి ఆవిడని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది కూడా ఈ శాంభవి నామంలో ధ్యానించడంలో, ఒక ముద్ర వేసి పూజించడంలో ఇవన్నీ అర్థాలు సంప్రదాయం అని చెప్పి చెప్తూ ఉంటారు. అలా కాకుండా ఈ శాంభవి అనే నామం కన్యకా పూజలలో చేస్తాం కదా, అలాగా 8 సంవత్సరాల 8 సంవత్సరాల వయసు కలిగిన కన్యని శాంభవి అని చెప్తారని కూడా ఉందన్నమాట సంప్రదాయ పూజలు చేయడంలో. అలాగా ఆ శాంభవిని పూజించడం కూడా ఉందని చెప్తున్నారనమాట. శాంభవి అంటే ఇప్పుడు అర్థమైంది కదా, శంభుని భార్య, శివుడి యొక్క భార్య. తర్వాత శాంభవి ముద్ర చేత ఆరాధింపబడే తల్లి. శాంభవి దీక్షను తీసుకుంటారు కదా, ఆ శాంభవి దీక్షా స్వరూపురాలు ఆ కన్యము 8 సంవత్సరాల కన్యకను కూడా శాంభవి అంటారని చెప్పుకున్నాం. తర్వాత శారదారాధ్య. శారద అంటే సరస్వతి అని మనందరికీ తెలుసు. శారద వాగ్దేవతల చేత ఎప్పుడు ఆరాధింపబడుతూ ఉండే తల్లి కనుక శారదారాధ్య. సరస్వతీదేవి చేత ఆరాధింపబడుతుంది. వాగ్దేవతలు, వశిన్యాది వాగ్దేవతలు అలాంటి వాళ్ళందరి చేత ఆరాధింపబడుతుంది. శరదృతువు ఆరాధన చేస్తాం మనం అమ్మని. సంవత్సర ప్రారంభంలో వసంత నవరాత్రులుగా చేస్తాము, ఆరాధిస్తాం. ఇలాగా శరదృతువులో ఎక్కువగా విశేషంగా ఆరాధిస్తాం. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరి చేత కూడా ఆరాధింపబడే తల్లి అని చెప్తూ ఉంటాం కదా, అందుచేత అనమాట. ఇక్కడ మనం మామూలుగా శారద అంటే సరస్వతి, సరస్వతి చేత ఆరాధింపబడిందని మాత్రం మనం అర్థం ముందుగా చెప్పుకుంటున్నాం అనమాట. కాబట్టి శారదారాధ్య, శారదాదేవి చేత ఆరాధింపబడే తల్లి. మనం మూలా నక్షత్రం శారదాదేవి పూజ కూడా శారద నవరాత్రుల్లో అమ్మవారిని శారదాదేవిగా వచ్చాం. ఆ అమ్మవారు శారదాదేవి ఆవిడని పూజిస్తుందని కూడా చెప్పబడుతుందన్నమాట. తర్వాత శారదారాధ్య శర్వాణి. శర్వుడన్నా కూడా శివుడే, ఆయన భార్య శర్వాణి అవుతుంది. పరమశివునికి అష్టమూర్తుల్లో ఒక పేరు ఇది శర్వుడు అనే పేరు ఉందని మనం చెప్పుకుంటున్నాం. ఆ భూస్వరూపుడు అనమాట. ఆ శివునికి శర్వుడు అని పేరు. ఆయన పేరు, ఆయన భార్య కనుక శర్వాణి అని చెప్తున్నారు. ఆయన భార్య సుకేశి అని కూడా ఉంది, శర్వాణి అని కూడా ఆవిడనే చెప్తారు అన్నమాట. శర్వాణి భార్య అవడం చేత శర్వాణి అని చెప్తారన్నమాట. ఈ భూమి పుత్రుడు భూమి స్వరూపుడు అని చెప్పేటప్పుడే వీళ్ళ బిడ్డడుగా అంగారకుని చెప్తూ ఉంటారు. అంటే కుజుడు అనమాట మనకి, అది కూడా చెప్తారు కనుక శర్వాణి అంటే ఆ కుజుని యొక్క ఆ తల్లిగా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అది శర్వాణి నామానికి ఈ అర్థం. తర్వాత శర్మదాయని. శర్మము అంటే సుఖం, శుభం. అంటే భక్తులందరికీ కూడా సుఖాన్ని, ఆ సంతోషాన్ని, శుభాల్ని కలగజేసే తల్లి కనుక శర్మదాయని అని చెప్పి ఈ నామానికి చెప్పారనమాట. మరొకసారి శ్లోకం చదువుతాను, చూసుకోండి. భక్తి ప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య సర్వాణి శర్మదాయని. తర్వాత శ్లోకం శాంకరీ శ్రీకరీ సాధ్వి శరశ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన. ఇక్కడ కూడా మనకి శివుడే.
శాంకరి, శంకరీతి శంకర, శంకరుని భార్య శాంకరి అనమాట. శుభములను కలగజేసేవాడు శివుడు అన్నీ మనకి. ఆ శివుని యొక్క భార్య కనుక శాంకరి అయిందని కూడా శాంకరి నామానికి చెప్తూ ఉంటారు. అంటే పార్వతీదేవి అనమాట, శాంకరి అని చెప్తారు. ఇక్కడ శ్రీకరి, శ్రీ అంటే సంపద, లక్ష్మీ స్వరూపిణి అని కూడా చెప్పుకుంటున్నాం సంపద. కాబట్టి శ్రీకరి అంటే మనకు ఐశ్వర్యం ఇచ్చే తల్లి కనుక శ్రీకరి అన్నారు. అంటే శ్రీకరుడు అంటే మనకి విష్ణువు అని అర్థం. ఆయనకు సంబంధించిన స్త్రీ లక్ష్మిగా మనం చెప్తాం. అక్కడే మళ్ళీ ఈవిడ్ని ఇక్కడ మనం లలితా పరమేశ్వరిగా చెప్పేటప్పుడు విష్ణు యొక్క మాయగా చెప్తాం అనమాట, ఆ స్త్రీ స్వరూపిణి కానీ. అందుచేత ఆ విష్ణువు పార్వతీదేవికి సోదరుడు అవుతాడని ఆ పురాణాలన్నీ చెప్తూ ఉంటాయని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అందుకని శ్రీకరి అనమాట మనకి ఇక్కడ. మనకి అంటే స్త్రీ అంటే సంపదను ఇచ్చేటటువంటి తల్లి అని అర్థం. అప్పుడు ఆదిశక్తిగా చెప్తూ ఉంటాం కదా, ఆ మహేశ్వరుడి శక్తి 4 రూపాల్లో ఉంటుందని చెప్తాం. అప్పుడు భవానీ, ఆ విష్ణువు, ఇలాగా ఒక్కొక్క అప్పుడు పిలిచేటప్పుడు కాళీ, దుర్గా ఇలా పిలుస్తాం కదా. అలా పిలవడంలోనే ఇక్కడ మనం ఈ శక్తి, అమ్మవారి శక్తి అనేక రూపాల్లో ఉంటూ ఉంటుందని మనం తెలుసుకోవాలన్నమాట. అంతేగాని ఇక్కడ శ్రీకరి అన్నప్పుడు లక్ష్మీదేవి కానీ లక్ష్మీ స్వరూపంలా కూడా ఆవిడేను ఇక్కడ మనం చెప్పుకునే తల్లి అని మనం తెలుసుకోవాలి. ఆవిడ వేరుగా ఉందని అనుకోకూడదు. తర్వాత సాధ్వి, సాధ్వి అంటే పతివ్రత అని అర్థం. సాధారణంగా ఆ పతివ్రత స్త్రీలు జన్మాంతరంలో కూడా అనేక మంది ఉంటారు. కానీ ఈ శ్రీమాత ఎప్పుడూ పరమేశ్వరుని అర్థంగానే ఉంటూ ఉంటుంది. అది మిగిలిన వాళ్ళందరికీ సాధ్యపడదు. కాబట్టి ఈ లలితా పరమేశ్వరి మహాసాధ్వి అని చెప్తారనమాట. ఈ సహస్రనామాల్లోనే 709వ నామం సదాశివ పతివ్రత అని ఉంది కదా, అందుకని ఈ సాధ్వి అనే నామం మహాసాధ్వి ఈ లలితా పరమేశ్వరి అని చెప్తారనమాట. అందుకు సాధ్వి నామం. శరశ్చంద్ర నిభానన, శరత్ అంటే శరత్కాలం, శరదృతువు మనం దేవీ నవరాత్రులు చేసుకుంటాం కదా, అదే శరత్కాలం. అప్పుడు వచ్చే పున్నమి, చంద్ర అంటే చంద్రుడు, పున్నమి నాడిలా నిభ ఆనన ప్రకాశిస్తున్న ముఖము కలిగిన తల్లి అని దీనికి అర్థం. అంటే చంద్రునిలో కూడా అమ్మవారిని తలుచుకుంటూ మనం లలితా సహస్రం అది పౌర్ణమి నాడు చదువుకోవడం నిష్టగా చేసుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ శరత్కాలంలో ఉండే చంద్రునిలాగా అప్పుడంటే మబ్బులు అవి ఉండవు, అందుకని మేఘాలు అవి అడ్డురావు, చక్కగా ప్రకాశిస్తూ ఉంటుంది చంద్రబింబం. అందుకని శరత్కాలమునందు చంద్రుని వంటి నిభ ప్రకాశిస్తున్నటువంటి ఆనన ముఖము కలిగిన తల్లి అని ఈ ఒక్క నామంలోనే ఇన్ని దాగి ఉన్నాయన్నమాట. శరత్ చంద్ర నిభా ఆనన, శరత్చంద్ర నిభానన ఒకే నామంగా చెప్పారనమాట. అది తర్వాత శాతోదరి, శత ఉదరి, శాతోదరి అంటే చక్కటి ఉదరము కలిగినది. శత అంటే 100, 100 కన్నా ఎక్కువ అని కూడా అర్థం చెప్తారు. అంటే మనకి హిమవంతుని కూతురు కనుక ఆ శత 100 కన్నా ఎక్కువ ఉదరాలంటే గుహలు కలిగినటువంటి ఆ హిమవంతుని కుమార్తె కనుక శాతోదరి అని చెప్పారని కూడా చెప్తూ ఉంటారనమాట. అది హిమవంతుని కూతురు కనుక శాతోదరి. అక్కడ గుహలు ఎక్కువగా ఉంటాయి కదా హిమాలయాల్లోనూ, అందుకని శాతోదరి అని చెప్పారని చెప్తారు. శాంతిమతి, ఇక్కడ శాంతమైన మనస్సు కలిగిన తల్లి, భక్తుల ఎడల ప్రసన్న భావము కలిగిన తల్లి అని చెప్పడమే మనకి శాంతిమతి, శాంత స్వరూపం అని చెప్పుకోవడం అనమాట. నిరాధార, ఆవిడకి ఏ వేరే ఆధారం లేదు, కానీ ఈ సర్వ జగత్తుకు ఆమె ఆధారం. కాబట్టి మనం ఆ శక్తి స్వరూపిణి అక్కడ తప్పకుండా ఆవిడనే పూజించాలి మనం. అందుకని మనకి ఇక్కడ ఆవిడే మనకు ఆధారం, ఆవిడకి ఆధారం లేదని చెప్పడమే నిరాధార. బాహ్య పూజలు తంత్రాలు అన్నిటితో కూడా మనం పూజ చేసుకుంటాం కదా, ఆ బాహ్య పూజకి ఆవిడ సాధారం, ఆవిడకి ఏ ఆధారం అక్కర్లేదు కనుక నిరాధారం. ఆవిడ మనకు ఆధారం మనం గమ్యం చేయడానికి, మనం పూజించుకుందుకు. అలాగే ఇక్కడ మనకి విగ్రహాదులయందు ఆ అమ్మ సాధారణ పూజలు, కేవలం ఎక్కువగా చేసే పూజలు, ఇలాగే జ్ఞానం యందు జ్ఞానస్వరూపురాలు కనుక ఆ పరమేశ్వరి ఆత్మానుభూతి పొందే వరకు కూడా మనం నిరాధారంగా పూజలు చెయ్యాలి కనుక మనకి ఆవిడ నిరాధార అయిన ఆవిడని పూజ చేయడమే మనకు ఆధారం కనుక ఇక్కడ నిరాధార అని చెప్పారనమాట. ఆవిడకి ఆధారం అక్కర్లేదు, కానీ ఈ జగత్తులో ఉన్న మనలాంటి వాళ్ళందరికీ కూడా ఆమె ఆధారం అని చెప్తున్నాం. నిరంజన అంటే ఇక్కడ రంజన, రంజింపబడేటటువంటి తల్లి ఆవిడ. ఆవిడకి ఏ గుణము లేదు, తమో గుణం అలాంటి గుణాలు ఏమీ లేవు. కానీ ఆవిడ నిరంజన, నిరాకార నిరంజన అని చెప్పుకుంటాం. ఆవిడకి తమో గుణాలు అవేం లేవు, మాయా సంబంధం ఏమీ ఆవిడకి లేదు. మనకి మాయ, అవిద్య, మనకే ఆ సంబంధం కనుక ఇంకేముండదు. ఆ శాస్త్రజ్ఞానం అనుభూతి లేని వాళ్ళ కోసం, అలాంటి వాళ్ళ కోసం తల్లి జ్ఞానస్వరూపురాలు. ఆ అవిద్యనంతా పోగొట్టి మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఆవిడికి అవిద్య అనేది ఏం లేదు కదా, ఆవిడ జ్ఞానస్వరూపురాలు కదా. కాబట్టి త్రికాలయాలందు కూడా ఆవిడ విజ్ఞాన స్వరూపురాలు. కాబట్టి ఆ నిర్మల భక్తులకు మాత్రమే ఆవిడ అనుగ్రహం చూపిస్తుంది. ఆవిడికి నిరంజన అని ఈ నామంలో చెప్పారనమాట. నిరాకార నిరంజన, ఆవిడకి ఏ ఆకారం లేదు, అందుకని నిరాకార నిరంజన అంటూ ఉంటాం అనమాట అమ్మవారిని. ఆ ఆకారం లేని స్వరూపురాలు నిరంజన అని చెప్తాం మనం. కాబట్టి శాంకరి శ్రీకరి సాధ్వి శరశ్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన, ఇది ఈ శ్లోకం. సర్వం శ్రీమాతృ చరణారవిందార్పణమస్తు. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.